హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేనండి మీ సంధ్యా సంతోష్ని. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే బెస్ట్ హెల్దీ breakfast ఎలా చేసుకోవాలో, ఏమేమి వేయాలో తెలుసుకుందామండి. అయితే దీనికోసం చాలా సింపుల్ అండ్ టేస్టీ. ఇప్పటి వరకు ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి కావాల్సిన అన్ని రకాల పప్పులతో చేశానండి. ఫస్ట్గా పెసరపప్పు, అలాగే శనగపప్పు, దాంతోపాటు కందిపప్పు, మినప్పప్పు, అదీకాక రైస్. ఇంకా మీ దగ్గర ఏమైనా పప్పులు ఉంటే అవన్నీ కలుపుకోవచ్చు. అయితే ఇక్కడ మెజర్మెంట్ ఎలా అనుకుంటున్నారా? నేనైతే ఇక్కడ ఈ కప్పుతో తీసుకున్నాను. ఈ కప్పుతో ప్రతి పప్పులు కూడా ఒక్కొక్క కప్పుతో తీసుకుంటే రైస్ మాత్రం డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. అంటే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా నానబెట్టుకొని చక్కగా ఒక 5 అవర్స్ నానిన తర్వాత వీటన్నిటిలో ఉన్న తొక్కు అయితే ఉంటుంది కదా, తొక్కు అంటే పైన తొక్క అనేది ఉంటుంది కదా, ఈ తొక్కన్నిటిని కూడా తీసేసి సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసి గాలించి కూడా మనం ఈ రాయిలు ఏమైనా ఉంటే కిందకు ఉండిపోతాయి, గాలించుకోవాలి. ఇలా దేనికి అది సపరేట్గా నానబెట్టుకోవాలి. ఎందుకంటే కొన్నింటికి తొక్కలు ఉంటాయి, కొన్నింటికి తొక్కలు ఉండవు కాబట్టి. చూసారు కదా, వేస్టేజ్ అయితే ఇంత వచ్చింది. ఇందులో మీరు ఇంకా కావాలంటే శనగ పలుకులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పెసరపప్పు, దాంతోపాటు కందులు, జునువులు అంటారు కదా, ఇలాంటివన్నీ ఎన్ని రకాల పప్పులు ఉంటే అన్ని రకాలు వేసుకోవచ్చండి. ఇందులో చాలా ప్రోటీన్ అనేది చాలా దొరుకుతుందండి. Healthy food monthly 1 or 2 times అయినా ఇలాంటి breakfast తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటుంది. ఫైనల్గా వీటన్నిటిలో కూడా ఇవన్నిటిని కలిపి మనం మిక్సీ చేసుకొని ఒక దీంట్లో వేసుకోవాలి. ముందు రోజు నైటే చేయాలని మనం ఇడ్లీ దోశ బ్యాటర్ ఎలా అయితే రెడీ చేసుకుంటామో యాజ్ టీజ్గా అలానే రెడీ చేసుకొని మనం ఇది మిక్సీ చేసేసి ఈ బ్యాటర్లోనే మనం సాల్ట్ తగినంత సాల్ట్ వేసి బాగా కలిపేసి మూత పెట్టి ఓవర్ నైట్ అలా ఉంచేయాలి. అలా ఉంచడం వల్ల బాగా ఫార్మిట్ అవుతుందండి. అంటే బాగా పులిసి బ్యాటర్ అనేది పులిసి మనకి పొద్దున్నకి మంచిగా పఫీగా ఉబ్బుతాయి. అయితే ఇక్కడ మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత బాగా కలుపుకున్న తర్వాత దీనికి ఒక మూత పెట్టి సైడ్న పెట్టేసుకోవడం అండి. సైడ్న పెట్టుకున్న తర్వాత దీన్ని మనం పక్కన పెట్టుకొని మార్నింగే ఓపెన్ చేస్తే చూడండి రుబ్బు అయితే ఎంత బాగా పులిసింది కదండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ రుబ్బు వరకు కూడా నేను సైడ్కి తీసుకొని దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే కొత్తిమీర, చిన్న అల్లం, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయలు, వీటన్నిటిని కూడా చిన్న తరుగుగా కట్ చేసుకొని వాటిలో వేసుకొని దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. దీని అంతటిని కలపక ముందే మనం ఇక్కడ ఏంటంటే దీనికోసం గుంత పొంగనాల ట్రేని తీసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఇది ఆయిల్ ఈలోగా మరిగేలోగా మనం ఈ రుబ్బంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొంచెంగా మనం రుబ్బు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఉడికాయి అనే టైంలో, అంటే కొంచెం మనకి బాగా ఏగింది అంటే ఒక స్పూన్ పట్టుకొని దాన్ని ఇలా టర్న్ చేస్తే మంచిగా తిరిగిపోతుంది. చూసారు కదా ఎంత మంచి కలర్ అయితే వచ్చిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇది పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరు తిన్నా కూడా చాలా హెల్దీ ఫుడ్, ఎనర్జెటిక్గా ఉంటుంది. అంతేకాకుండా ప్రోటీన్ లోపం ఉన్న వాళ్ళకి బెస్ట్ ఫుడ్ అని కూడా చెప్పచ్చండి. అయితే ఇదిగోండి, ఇలా ఏగిన తర్వాత అన్నింటినీ కూడా వన్ బై వన్గా మనం టర్న్ చేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు కూడా వెనక సైడ్ ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం మూత పెట్టుకొని పెట్టుకోవడం వల్ల తొందరగా మనకి వేగుతాయి అన్నమాట. ఫైనల్గా మనం రెండోసారి కూడా రెండో వైపు కూడా వేగిపోయాయి కదా, వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. అలాగే మనకి పిండి ఎంతవరకు ఉందో అంతవరకు కూడా అలా మనం బాల్స్లా వేసేసుకొని, చూసారు కదా మనం చేసేది కొంచెం రుబ్బు అయితే ఇక్కడ ఎంత పఫీగా బాగా వచ్చాయి కదా. మరలా సెకండ్ టైం కూడా అలాగే ఆయిల్ స్ప్రెడ్ చేసి ఉన్న రుబ్బును కూడా వేసేసుకొని మనం వేసుకోవచ్చు. మీకు కావాలంటే మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. లేదంటే మీరు అన్నింటినీ స్కిప్ చేసి నార్మల్గా సాల్ట్ వేసుకొని కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టమే. ఫైనల్గా ఇలా వేసుకోండి. అయితే ఇది నేనైతే మహారాష్ట్ర వాళ్ళ దగ్గర నేర్చుకున్నానండి. ఇది మహారాష్ట్ర స్పెషల్ ఐటమ్ అనమాట. మన సైడ్ ఆల్మోస్ట్ ఈ గుంత పొంగనాలు ట్రే అయితే వాడచ్చు, కానీ ఆంధ్ర తెలంగాణలో కానీ ఇన్ని మల్టీగ్రెయిన్ పప్పులతో అయితే చేయరండి, నార్మల్గా చేసుకుంటారు. ఇందులో మీకు ఇంకా కావాలంటే శనగ పలుకులు కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఫైనల్గా ఈ maharasthra special recipe అనమాట. ఈ రెసిపీ కూడా చాలా బాగా వచ్చింది. దీంతో పల్లీ చట్నీ కానీ టమాటో చట్నీ కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది వేడివేడిగా తింటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు గనక లైక్ అయితే లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you for watching. Bye bye.